మంత్రి పదవి ఇవ్వకుంటే రాజీనామా నాకే ఇవ్వాలని అందరి కోరుకుంటున్నారు. అధికారంలోకి వచ్చిన కార్యకర్తల్లో నిరుత్సాహం, ఆందోళన. ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి కీలక వ్యాఖ్యలు చేసిండంట. ఏదైతే త్వరలో మంత్రివర్గ విస్తరణ జరుగుతుందని చెప్పి కొంత ఊహాగానాలు వెలువడుతున్నాయి. మరి నాకు మంత్రి పదవి కూడా ఇవ్వకుంటే నేను నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా అని చెప్పి ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు అన్నట్లు ఒక ప్రధానమైనటువంటి కథనం దిశ పేపర్లో వచ్చింది. మరి ఇది ఎంతవరకు కరెక్టో చూడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఏది ఏమైనా కొంత మల్రెడ్డి రంగారెడ్డి కావచ్చు, చాలామంది మంత్రివర్గ మంత్రి పదవును ఆశిస్తున్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతున్నారో, ముఖ్యంగా లగడపాటి రాజగోపాల్ రెడ్డి కావచ్చు, మల్రెడ్డి రంగారెడ్డి కావచ్చు, పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి కావచ్చు, ఇంకా చాలామంది మంత్రి పదవుల్ని వాళ్ళు ఆశిస్తున్నారు. ఆశించడంలో తప్పులేదు, ఎందుకంటే సుదీర్ఘంగా కాంగ్రెస్ పార్టీకి వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఉంది. కానీ ఇప్పటికే మంత్రివర్గంలో నలుగురు ఓసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులు, ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేతలే ఉన్నారు. ముఖ్యమంత్రి Revanth reddy గారు కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఈ నలుగురు ఇప్పటికే రెడ్డి సామాజిక వర్గం నుంచి ఉన్నారు. మరొకసారి రెడ్డి సామాజిక వర్గాలకే మంత్రి పదవులను కట్టబెడితే ఇంకా మన మీద వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. దయచేసి ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. ఒకవైపు తీన్మార్ మల్లన్న బీసీ ఉద్యమాన్ని ఆయన బీసీలకు అన్యాయం జరుగుతుందని చెప్పి కొట్లాడుతున్నాడు. ఈ తరుణంలో మరి మరికొన్ని పదవులు ముఖ్యంగా ఎవరైతే ఆశిస్తున్నారో వాళ్ళకే ఇవ్వడం ద్వారా కొంత పార్టీకి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉన్నది. ముఖ్యంగా సామాజిక సమీకరణలు కూడా వాటికి ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మనం చూస్తాం చాలా బీసీ సామాజిక వర్గం నుంచి కూడా చాలామంది ముదిరాజులు కావచ్చు, యాదవులు కావచ్చు, అత్యధిక జనాభా కలిగినటువంటి సామాజిక వర్గాలు ఉన్నాయి. వాళ్ళకు కూడా అన్ని సామాజిక వర్గాలను కూడా కోఆర్డినేషన్ చేయాల్సిన అవసరం అయితే ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి Revanth reddy గారి మీద ఉంటుంది. కాబట్టి కొంత ఆచితూచి పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాలకు కట్టుబడి పనిచేస్తే కూడా బాగుంటుంది. ఈ రకంగా మీడియా ముందు వచ్చి వాళ్ళు వారి కొంత నిరసనను తెలియజేస్తే అంతిమంగా అది పార్టీకి నష్టం చేకూరుస్తుంది. పార్టీ అధికారం ఉంటేనే మనం అంతా ఉంటాం. దయచేసి ఆలోచన చేయాలి. ఎందుకంటే పది సంవత్సరాలుగా మనం ఈ రాష్ట్రంలో అధికారం లేకపోవడం వల్ల అనేక కేసులను అయితే మనం ఎదుర్కొన్నాం. ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. మంత్రి పదవి ఇవ్వకుంటే తను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ నుంచి రంగారెడ్డి జిల్లా జిల్లాలో గెలిచిన ఏకైక ఎమ్మెల్యే అయిన తనకు మంత్రి పదవి ఇవ్వాలని కోరుకుంటున్నానని పేర్కొన్నారట. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఇప్పటికీ పద్దెనిమిది నెలలు గడుస్తున్నా, పద్దెనిమిది నెలలు కాదు పదిహేను నెలలే, పార్టీ లీడర్లు, కార్యకర్తలు తీవ్ర నిరుత్సాహం, ఆందోళనలో ఉన్నారని చెప్పారు. అగ్రవర్ణాలకు మంత్రి పదవి రాదంటే జిల్లాకు మినిస్టర్ పదవి కోసం తాను రాజీనామా చేసి మరొకరిని ఎన్నికల్లో పోటీ చేసి పోటీ చేయించి గెలిపించుకుంటానని గెలిపించడానికి సిద్ధమని పేర్కొన్నారంట. పార్టీ పవర్లోకి రావాలని ఎంతో కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు పార్టీ నామినేటెడ్ పదవులు రాక ఆందోళన చెందుతున్నామని వెల్లడించారు. రంగారెడ్డి జిల్లా రంగారెడ్డి జిల్లాకు మినిస్టర్ పదవి లేకుంటే లోకల్ బాడీ ఎన్నికల్లో ఇబ్బందులు కలుగుతాయని ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్తల ఆందోళన చెందుతున్నారని చెప్పారు. జిల్లాలో ఏ సమస్య ఉన్నా చెప్పడానికి మంత్రి లేరని వివ వివరించారు. ఇప్పటికైనా సీఎం రేవంత్, టీపీసీసీ చీఫ్ ఆలోచించి రంగారెడ్డి జిల్లాకు మంత్రి పదవి ఇవ్వాలని కోరినరట. ఏదైతే మంత్రి పదవిలో మంత్రి సామాజిక సమీకరణలో భాగంగా నాకు మంత్రి పదవి ఇవ్వకుంటే నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, ఒక బీసీ నాయకుడిని పెట్టి మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిపిస్తా, అప్పుడన్నా మంత్రి పదవి ఇస్తే మా జిల్లాకు న్యాయం జరుగుతుందని చెప్పి ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అంటున్నాడు. చూడండి ఎట్లున్నది. ఏమో మరి పదవులు ఉన్నోళ్ళే ఈ రకంగా అంటే పార్టీ కోసము అన్ని వదిలేసి కొట్లాడినటువంటి కార్యకర్త పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచన చేయండి. హెల్మెట్ లైట్ తీసుకో అంట, పోతే ప్రా పోతే పోని ప్రాణాలు. ఎంత హెచ్చరించినా, ఎన్ని ఫైన్లు వేస్తున్నా, ఎంత అవగాహన కల్పిస్తున్నా చాలామంది ద్విచక్ర వాహనదారులు తమ తీరును మార్చుకోవడం లేదు. బైక్లపై ప్రయాణిస్తున్న సమయంలో హెల్ప్ హెల్మెట్ కంపల్సరీగా ధరించాలనే నిబంధన ఉన్నా ఇప్పటికీ మాకేం కాదులే.